హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ నవరాత్రుల్లో నాలుగో రోజు పూజ కోసం అయితే ఉదయాన్నే నిద్ర లేచేసి ఇంకా అమ్మ వాళ్ళకి టీ పెట్టి ఇచ్చేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా నేను కూడా రెడీ అయ్యి పూజ కోసం అయితే పూలు కోస్తున్నానండి. అండ్ ఈ నాలుగో రోజు పూజ కోసం అయితే తెల్ల పూలతో పూజ చేస్తే చాలా మంచిదండి. అంతేకాకుండా తామర పూలతో, కలువ పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది. సో ఆ పువ్వులు నాకు దొరకలేదు, అందుకే ఇంకా తెల్ల పూలతో పూజ చేస్తున్నాను. మీ దగ్గర కూడా ఆ పువ్వులు దొరికితే ఖచ్చితంగా ఆ పూలతోనే పూజ చేసుకోండి, చాలా మంచిది. అంతేకాకుండా మా అమ్మవారికి ఆ పూలు అంటే చాలా ఇష్టము. ఇంకా నేనైతే ఆ తెల్ల పూలతోనే పూజ చేస్తున్నాను. అండ్ అలాగే అమ్మవారికి నైవేద్యంగా పానకం, వడపప్పు నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. అండ్ అంతేకాకుండా ఉపవాసం ఉండేవాళ్ళు తెల్లగడ్డ, ఎర్రగడ్డ అస్సలు తినకూడదండి. తెల్లపాయి, వెల్లుల్లి అస్సలు తినకూడదు. సో ఎవరైనా ఉపవాసం ఉండేవాళ్ళు అయితే అవి అస్సలు తీసుకోకూడదు. అండ్ అంతేకాకుండా ఉపవాసం ఉండేవాళ్ళు ఒక పూట మాత్రమే తినాలి. సో మిగతా టైంలో ఆకలేసిందంటే ఫ్రూట్స్ కానివ్వండి, పాలు కానీ తీసుకోండి. అండ్ అలాగే లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తర శతనామం వల్ల కానివ్వండి, కనకధార సూత్రం కానివ్వండి, లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన సూత్రం చదివితే చాలా మంచిది. ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అండ్ అలాగే ఆ రోజు పూజ చేసుకున్న తర్వాత ఎవరినైనా ముత్తైదుని పిలిచి పసుపు, కుంకుమ, ఎర్రగాజులు, పూలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదండి. ఆ అమ్మవారి అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. ఆ రోజు ఎవరైనా వస్తే మాత్రం పసుపు, కుంకుమ, పూలు, గాజులు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. అండ్ అలాగే పూజ చేసేటప్పుడు ఎర్ర బట్టలు వేసుకుంటే మంచిది. సో నేను అయితే పింక్ డ్రెస్ వేసుకున్నాను, ఎర్ర బట్టలు వేసుకోలేదు. ఎర్ర బట్టలు వేసుకోండి, చాలా మంచిది. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే రేపు ఐదో రోజు ఎలా పూజ చేసుకోవాలో కూడా నేను చెప్తాను. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. అండ్ అలాగే రేపు విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారిని మహాచండీగా అలంకరిస్తారంటండి. అలాగే శ్రీశైలంలో అమ్మవారిని స్కందమాతగా పూజిస్తారంట. అండ్ అలాగే రేపు నైవేద్యంగా పులిహార, దద్దోజనం పెడితే చాలా మంచిదండి. అండ్ అలాగే రేపు పసుపు బట్టలు వేసుకొని పూజ చేసుకోవాలి. అండ్ అలాగే రేపు కూడా వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ అస్సలు తినకూడదు. ఉపవాసం ఉండేవాళ్ళు మాత్రమైతే అస్సలు తినకూడదండి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు ఏమీ తినకూడదండి. సో ఒక్క పూట మాత్రమే తినాలి రేపు కూడా. సో ఆకలేస్తే మాత్రం ఫ్రూట్స్ కానీ పాలు. అండ్ అలాగే రేపు చేమంతి పూలతో పూజ చేస్తే మంచిదండి. ఒకవేళ మీకు చేమంతి పూలు దొరకకపోతే పసుపు రంగు పూలతో అన్నా మీరు పూజ చేసుకోవచ్చు. కానీ చేమంతి పూలతో దొరికితే మాత్రం చేమంతి పూలతోనే పూజ చేసుకోండి, చాలా మంచిది. అండ్ ఇవాళ పూజ అయితే నేను మాత్రమే చేస్తున్నానండి. సో ఇవాళ భార్యాభర్తలు పూజ చేస్తే చాలా మంచిది. ఇంకా నేనైతే మా హస్బెండ్కి కుదరక ఇంకా నేను మాత్రమే చేస్తున్నాను. సో పూలన్నీ ఇలా అలంకరించుకొని దీపారాధన కుందుల్లో ఒత్తులేసి ఇంకా నేను వెలిగిస్తున్నాను. ఇంకా అమ్మ అయితే ఒక పక్క టిఫిన్ చేస్తుంది. అండ్ అలాగే ఇవాళ మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే వీలైనంత వరకు ఇవాళ భార్యాభర్తలు కలిసి పూజ చేసుకోండి. సో ఏ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అంతా తొలగిపోతాయి. సో అంతా చాలా మంచి జరుగుతుంది. సో వీలైనంత వరకు ఇద్దరు కలిసి పూజ చేసుకోండి, చాలా మంచిది. అండ్ ఇవాళ అయితే ఇంకా మా హస్బెండ్కి కుదరక నేను ఒక్కదాన్నే ఇంకా అలంకరించి పూజ చేసుకుంటున్నాను. అండ్ అలాగే లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీదేవికి సంబంధించిన ఇంకా చదువుకున్నాను. అండ్ అలాగే సంతానం లేక బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవాళ సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపు సంతాన గౌరీ వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి, సంతానం కలుగుతుంది. అండ్ అలాగే దేవుడికి నైవేద్యంగా ఉడికించిన బొబ్బర్లు పెట్టి ఆ బొబ్బర్లు మనం తీసుకుంటే మంచి సంతానం కలుగుతుంది. అండ్ నేను ఇవాళ వీడియోలో చూశానండి, అంటే వీడియోలో చూసి చెప్తున్నాను. ఈ వీడియో ఎవరికన్నా సంతానంతో బాధపడే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు షేర్ చేస్తే ఇది చాలామందికి రీచ్ అవుతుంది, సో చాలామందికి యూజ్ అవుతుంది. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలం. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీపాలు వెలిగించిన తర్వాత మళ్ళీ కొంచెం నూనె పోసుకోవాలండి. అండ్ అలాగే కడ్డీలు చూపిస్తున్నాను. అండ్ అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరము, అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం అన్నీ చదువుకున్నానండి. సో వాళ్ళు పూజ చేసుకుంటే భార్యాభర్తలు చాలా మంచిది. అండ్ ఇవాళ అయితే కుదరక నేను ఒక్కదానే చేసుకున్నాను. అండ్ ఇవాళ మీరు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ అలాగే నా పూల అలంకరణ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.
సో నేనైతే లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ పూజ చేసుకుంటున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి నామాలు, లక్ష్మీదేవి సూత్రం అండ్ అలాగే సుబ్రహ్మణ్యం స్వామి కూడా పూజ చేసుకున్నాను. అండ్ నైవేద్యంగా రవ్వ కేసరి పెట్టాను. రవ్వ కేసరిని ప్రసాదాన్ని దేవుడికి చూపిస్తూ పూజ చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.